హాయ్ అండి, welcome back to Palleturi family. నేనైతే వీడియోస్ పోస్ట్ చేయక ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయితే దగ్గర దగ్గర అయిపోతుందండి. నేను ఎవరో తెలియకపోయినా కానీ మీరంతా నాకు చాలా బాగా సపోర్ట్ చేశారండి. అదే సపోర్ట్ నాకు మరలా ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను మర్చిపోయి ఉంటారని అనుకున్నానండి. కానీ మధ్య మధ్యలో కొంతమంది మిస్ అవుతున్నాం అక్క నీ వీడియోస్ అని అయితే మెసేజెస్ అయితే పెడుతున్నారండి. చాలా thanks అండి నన్ను ఇంకా గుర్తుపెట్టుకున్నందుకు. మీరంతా ఎలా ఉన్నారండి ఒకసారి అయితే కామెంట్ చేయండి. నన్ను గుర్తుపట్టిన వాళ్ళు అలాగే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నేను ఈరోజు ఒక గోల్డ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. మన ఓల్డ్ వీడియోస్ చూసిన వాళ్ళందరికీ తెలుసు కదండి, నేను సేవ్ చేసిన మనీతోనే గోల్డ్ తీసుకుంటూ ఉంటాను కదా. అలా నేను సేవ్ చేసిన మనీతో ఈ బుట్టలు అయితే తీసుకున్నాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. నేను బిల్లు కూడా చూపించాను, వేస్టేజ్ ఎంత పడిందో, ఎన్ని గ్రామ్స్ ఉన్నాయో, అలాగే ఇందులో స్టోన్స్ కూడా ఉన్నాయండి. స్టోన్ ఎంత పడిందో కూడా డీటెయిల్గా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఈ బుట్టలు అయితే నేను డైలీ వేర్కి అని చెప్పి అయితే తీసుకున్నానండి. ఇవి స్టోన్స్ ఉన్నాయి కదా, స్టోన్ లేకుండా అయితే అస్సలు ఉండడం లేదండి స్టోర్లో. చిన్న వాటికైనా సరే స్టోన్సే ఉంటున్నాయి. ఇంకా అందుకని చెప్పి అయితే ఇవి నేను డైలీ వేర్కి విత్ స్టోన్తోనే తీసుకున్నాను. అంతకుముందు కూడా నాకు డైలీ వేర్కి బుట్టలే ఉండేవన్నమాట. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా బుట్టలే పెట్టుకునేదాన్ని. అయితే నాకు టూ ఇయర్స్ బ్యాక్ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బుట్ట అయితే పడిపోయిందండి, ఇంకా అది దొరకలేదన్నమాట. అవి ఎక్స్చేంజ్ చేసేసి మా పాపకైతే ఇయర్ రింగ్స్ తీసుకున్నాను కదా, అప్పుడు నేను ఆ వీడియోని కూడా మీకు పోస్ట్ చేశానండి. ఆ తర్వాత ఇంకొక పాపకు కూడా తీసుకున్నాను. ఇంకా నేను డైలీ వేర్కి అయితే తీసుకోలేదన్నమాట. అంతకుముందు వేరే నార్మల్ ఉంటే అవే పెట్టుకునేదాన్ని. నాకు బుట్టలు ఎక్కువ ఇష్టం అండి, అందుకని చెప్పి డైలీ వేర్కి మళ్ళీ ఇవే తీసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. రెండు రకాల బుట్టలు అయితే చూజ్ చేసుకున్నామండి. ఇవైతే మా హస్బెండ్కి నచ్చాయండి, అందుకని చెప్పి ఇంకా ఇవి తీసుకున్నాను. స్టడ్ కూడా పైన పెద్దగా ఉందో చూడండి, వెడల్పుగా ఓల్డ్ స్టైల్ లాగా. కింద బుట్ట ఏమో చిన్నగా ఉంది, పైన స్టడ్ ఏమో పెద్దగా ఉందన్నమాట. ఇలా బాగుంది, వెరైటీగా ఉందని చెప్పి అయితే ఇంకా ఇవి తీసుకున్నామండి. ఇది మా వారి సెలక్షనే. ఇవి చేతిలో పట్టుకోవడానికి కూడా రావట్లేదండి, జారిపోతున్నాయి. అందుకని పద్దాక ఇలా కదుపుతున్నానని అయితే అనుకోకండి, డీటెయిల్డ్గా అయితే దగ్గరగా చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను వరలక్ష్మి వ్రతానికి ముందైతే తీసుకున్నానండి. ఇవి కూడా నేను సేవ్ చేసుకున్న మనీతోనే తీసుకున్నాను. అంటే మొత్తం అయితే నేను సేవ్ చేస్తూనే ఉన్నానండి. రేట్ అయితే తెలిసిందే కదా మనకి, లాస్ట్ ఇయర్ నుంచి పెరుగుతూనే వస్తుందన్నమాట. ఇంకా ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నప్పుడైతే నేను నైన్ థౌజండ్ చేంజ్ అట్లా ఉందండి కాస్ట్ అయితే. వన్ గ్రామ్ వచ్చేసి నేను స్కీమ్ అయితే ఏం పే చేయలేదు, నార్మల్గానే తీసుకున్నాను. తక్కువ గ్రామ్సే కదా అని చెప్పి అయితే ఇంకా అలా తీసుకున్నాము. ఇయర్ రింగ్స్కి వచ్చేసి చూసారు కదండి, ఒక్క చోటే మనకి సిక్స్ స్టోన్స్ అయితే ఉన్నాయండి. రెండు కెంపులు, ఒక పచ్చ, మూడు అయితే వైట్ సీజెడ్ స్టోన్స్ అయితే ఉన్నాయండి. కింద బుట్టకైతే నార్మల్గా గోల్డ్ మువ్వలే హ్యాంగింగ్స్ ఉన్నాయన్నమాట, అంతే. పైన స్టడ్కి మాత్రం సిక్స్ స్టోన్స్ ఉన్నాయి ఒకే దగ్గర. చాలా స్టోన్స్ ఉన్నాయండి, అనుకోకుండా అలా తీసుకున్నాను. మా వారికి నచ్చాయండి, ఇంకా అందుకని చెప్పి ఇవే తీసుకున్నాను స్టోన్స్ ఉన్నా కానీ. పైన స్టడ్ అయితే ఎల్లో గోల్డ్లో ఉందండి, బుట్ట అయితే కొంచెం కలరు వేరేగా ఉంది, ఎల్లో గోల్డ్ అనిపించలేదు నాకు, కొంచెం లైట్గా టెంపుల్ పాలిష్ ఏదో అలా అనిపించింది నాకు, ఎగ్జాక్ట్గా అయితే నాకు తెలీదు. Nine one six K D M gold అండి ఇదైతే, హాల్ మార్క్ అన్నీ ఉన్నాయి, చూసుకుని తీసుకున్నాను. డైలీ వేర్కి మనం ఇయర్ రింగ్స్ తీసుకునేటప్పుడు పైన స్టడ్ పెద్దదైనా పర్లేదండి, కింద హ్యాంగింగ్ చిన్నగా ఉంటే మన చెవు రంధ్రాలు అనేవి ఎక్కువ సాగిపోకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను. ఇవి పైన హెవీగా ఉన్నా కానీ కింద హ్యాంగింగ్ లైట్ వెయిట్గా ఉండడం వల్ల మనకి హెవీగా అనిపించదు డైలీ వేర్కి. ఇక్కడ నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను కదా చూడండి. ఇక్కడ బుట్టలో చూసారు కదండి, ఒక రింగ్ లాగా ఇచ్చారు మనకి. దీనిలో రూబీ కానీ ఎమరాల్డ్ కానీ మనం హ్యాంగ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇట్లా రింగ్ లాగా ఉంది మిడిల్లో, మనకి కావాలనుకుంటే హ్యాంగ్ చేయించుకోవచ్చు అని అయితే చెప్పారండి. ఇంకా నాకు డైలీ వేర్కి అంత అవసరం లేదని చెప్పి అయితే నేను లైట్ తీసుకున్నాను. మనకి ఇంకొంచెం లెందీగా కావాలనుకుంటే, హెవీగా కావాలనుకుంటే హ్యాంగ్ చేసుకోవచ్చండి. నాకు హ్యాంగింగ్ కూడా చేసి చూపించారు, చాలా బాగుందండి. కానీ నాకు అవసరం లేదని అయితే పెట్టించుకోలేదు, ఎక్స్ట్రా అమౌంట్ పడుతుందని చెప్పి అయితే. ఇప్పుడు బాక్స్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా కనిపిస్తుంది, నీట్గా ఉంది. బ్యాక్ డ్రాప్ అంటే డార్క్ కలర్లో ఉంది కదండి బ్యాక్గ్రౌండ్, చాలా నీట్గా కనిపిస్తుంది. ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నేను ఇయర్ రింగ్స్ కోసం అయితే మనీ సేవ్ చేసుకున్నానని చెప్పాను కదండి. నేను మంత్లీ కొంచెం కొంచెం అమౌంట్ ఒక థర్టీ థౌజండ్ అయితే దాచుకున్నాను అనమాట. ఇంకా గోల్డ్ రేట్ అయితే విపరీతంగా పెరిగిపోయింది కదండి, నేను అనుకున్న బడ్జెట్లో అయితే ఇవి రాలేదు, మా హస్బెండ్ తీసిచ్చారండి మిగిలిన అమౌంట్తో అయితే. ఇంకా మా వారు అదే అంటున్నారండి, నువ్వు ఎంత దాచుకున్నా సరే నా చేయి పడందే నీకు వస్తువు రాదు చూసావా అంటారు. ప్రతిసారి ఎందుకోనండి థౌజండ్ పడిని టెన్ థౌజండ్ పడిని తన అమౌంట్ తన చేతి అమౌంట్ పడింది అయితే నాకు వస్తువు రావట్లేదు. వరలక్ష్మి వ్రతం రోజు నుంచి ఇవి నేను డైలీ వేర్కి చెవులకే ఉంచేసుకున్నానండి. ఇప్పుడు బిల్ అయితే చూద్దాము. ఇయర్ రింగ్స్ వచ్చేసి నేనైతే సిఎంఆర్ షాపింగ్ మాల్ కూకట్పల్లిలో తీసుకున్నాను. మోస్ట్లీ నేను సిఎంఆర్లోనే తీసుకుంటున్నానండి, ఎందుకంటే నేను పెద్ద బుట్టలు తీసుకున్నప్పుడు చూశాను కదండి, అవి గట్టిగా ఉన్నాయండి. చేత మనం బయట చేయించుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయండి. చాందబాలి ఇయర్ రింగ్స్ కూడా నాకు గట్టి చేతలాగా అనిపించాయి అనమాట. అందుకని ఇవి కూడా నాకు గట్టి చేతలా ఉన్నాయండి డైలీ వేర్కి, అందుకని చెప్పి అయితే ఇక్కడే తీసుకున్నాను. ఇంకా బిల్లు విషయానికి వచ్చేస్తే ఇక్కడ నాకు గ్రాస్ వెయిట్ అయితే ear rings four point three one one grams ఉన్నాయండి. నెట్ వెయిట్ అయితే three point nine eight one, almost four grams అండి. ఒక నైన్టీన్ మిల్లీస్ తక్కువ అనమాట. నేను తీసుకున్న రోజు గోల్డ్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది వేల నూట డెబ్బై రూపాయలు. మేము వెళ్ళినప్పుడు ఆషాఢం శ్రావణం ఆఫర్ అయితే ఉందండి. ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్కి అయితే ఇచ్చారు, లేదంటే సిక్స్టీన్ పర్సెంటేజ్ అలా ఉంటుందంట. సో నాకు స్టోన్ కాస్ట్ టూ థౌజండ్ పడిందండి. టోటల్ వచ్చేసి నాకు వేస్టేజ్ అన్ని గోల్డ్ కాస్ట్ కలుపుకొని ఫార్టీ ఫోర్ థౌజండ్ అలా పడిందండి చేంజ్. కొంచెం బార్గెన్ చేస్తే స్టోన్ కాస్ట్లో తగ్గించారండి. తర్వాత విత్ జిఎస్టీతో అయితే ఫార్టీ ఫోర్ థౌజండ్ చేంజ్ పడిందండి. చెవులకు పెట్టుకుంటే బుట్టలు అయితే ఇలా ఉన్నాయండి. ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.